భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారం. ఎన్ని రోజులైంది చెక్కులు చెక్కులు మీరు చెక్కుల గురించి వచ్చిండ్రా? ఈ పేపర్లు ఇచ్చి ఎన్ని రోజులైంది? ఇగో ఇదే రీత్ తక్కువడు, తల మీద రూపాయి ఏం చేయకపోతే ఇట్లా అవుతుంది. పేదలకు హాస్పిటల్ కట్టించడం లేడు, హాస్పిటల్ కనిపిస్తే డాక్టర్లను పెట్టడం లేడు, హాస్పిటల్ మీద నమ్మకం ఉండలేదు, పోతే బయటకు వస్తామా లోపలికి పోతామని. అప్పటిగా రోగం తగ్గించుకొని యాభై వేలు పెడితే పదివేలు వస్తాయో తెలియ, లక్ష రూపాయలు పెడితే ఇరవై వేలు వస్తాయో తెలియ. అంటే ఇది మొత్తానికి రాజకీయ నాయకులుగా ఏది చేయాలా ఏది చెయ్యకూడదు. ఇంతకుముందు ఈ పేదోడికి కావాల్సిన ఏది ఇస్తలేం. వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వట్లేదు, పేదోళ్లకు పెన్షన్లు ఇవ్వట్లేదు. ఏమిస్తున్నాం పేదోళ్లకు? ఎలక్షన్ అప్పుడు ఐదు వందల నోటు, బాటలు, కూల్ డ్రింక్స్లు, మటను. దీనికి అంతటికి కారణం మనం కూడా కొద్ది కారణమే. ఎత్తి మీద రూపాయి పెడితే కొనలు ఎన్నికలు వేసుకుంటారు, మా కులం పోవడానికి గెలిపించుకుంటారు. కులం పోవడం ఏమైతే ఆస్తి మనకు మంచితాడు, ఆడకట్టోడైతే ఏమిస్తాడు, ఆడు కావాలంటే రెండు బీగాలు ఎక్కువ అనుకుంటాడు, నీకేమిస్తాడు? ఈ నేరం మీకు ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, దయచేసి నేను ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం రాలేదు, మీకేదో ఒక నాలుగు మాటలు చెప్పిపోతుంది వచ్చిన. మీకు అర్థమైతేనేమో మీరు ఆలోచించండి, లేదు అది మీ ఇష్టం. డెబ్బై ఐదేళ్ళు మీ గొంతులు ఇట్లే మోగపోయినాయి. మీ తల్లిదండ్రులు పేదోళ్ళుండ్రి, మీరు పేదోళ్ళే, మళ్ళీ మీకు పుట్టినోళ్ళు పేదోళ్ళే. మళ్ళీ జాతీయ ఉపాధి హామీ పథకం పోయి చెర్లల్లో మళ్ళీ మట్టి తీయాల. చదువుకున్నోడికి ఉద్యోగం లేదు. కాబట్టి ఒకసారి మాట్లాడటం నేర్చుకోండి. ఇప్పుడు ఈ పదేళ్ళు పాపము, గత పాపాల గురించి నేను మాట్లాడట్లేదు. నన్ను మీ అన్నదమ్ముడుగా భావించండి, మీ కుటుంబ సభ్యుగా భావించండి. మళ్ళొచ్చే నెల నుంచి పెన్షన్ సారీ ఫస్ట్ రేషన్ కార్డులు వస్తున్నాయి, అది కాగానే పెన్షన్లు వస్తున్నాయి, అది కాగానే ఇల్లు వస్తున్నాయి. సుమారు మీ గొట్టి ముక్కలకు అరవై ఇళ్ళు వస్తాయి. ఇల్లు అంటే ఇళ్ళ స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు వస్తాయి. కానీ ఈసారి మాత్రం చెప్తున్నా, మీరు ఇట్లనే మౌనంగా ఉన్నారనుకో మళ్ళీ ఉన్నోడు కొట్టకపోతాడు. పది బిగాల భూమి ఉన్నోడికి పెన్షన్ వస్తుంది, మూడు ఇల్లు ఉన్నోడికి ఇల్లు పైసలు వస్తాయి, రేషన్ కార్డు కడుపు నాలుగు సార్లు తిన్నోడికి కడుపు తిన్నోడికి రేషన్ కార్డు వస్తుంది.
నేను దయచేసి చెప్తున్నమ్మా, నేను ఐదేళ్ళు ఉంటా, ఏదో ఒకటి చేసిపోతా మీకు, కానీ నాకు మీ సహకారం అందించండి. ఎవడన్నా ఉన్నోడికి వస్తే ఆడి ఇంటి ముంగట పోయి కూర్చున్నాడు, ఆడి ఇల్లు కూలగొడతా నేను, అది నా బాధ్యత. మీరందరూ ఒకటిగా పేదోళ్ళు. ఈ పాపం కూడా అసలు నా కొడుకులు పెన్షన్లు తీసుకుని ఒక్కొక్కటి ఇంటికి నాలుగు తీసుకుంటే, గుడిసెలున్న వాళ్ళకి పెన్షన్ లేకపోతే, గుడిసెలున్న వాళ్ళు ఏడితే ఆ ఉసురు మంచిది కదా, ఆ కొడుకులకు అర్థం కావట్లేదు. ఇరవై బిగాల భూమి ఉన్నోడికి ఒకవేళ ఉన్నోడికి పెన్షన్ వస్తే అందరు పోయి ఇంటికాడ కూర్చున్నారు. మీ షాటలలో ఏ ఏది తంబాకు వేసుకుంటారో, ఏ బీడీల కార్ఖానాలు చేస్తారో ఆ బీడీల కార్ఖానా రోజు ఆడనే పెట్టండి ఆడి ఇంటికాడ. అడగండి అధికారులను, నేనున్నా ఈరోజు. ఒకవేళ ఎవడైనా అధికారి వచ్చి ఉన్న వాళ్ళకి ఇట్లా ఏదైనా స్కీమ్ రాసి పెడితే ఆ చీపును కూడా బయటికి పంపించకండి. అధికారులకు కూడా చెప్తున్నా, అందరికీ చెప్తున్నా అధికారులకు, ఈ పాపం ఇప్పటి నుంచి ఆగిపోవాలి ఈ ఐదేళ్ల వరకు. ఇక తర్వాత దేవుడు ఉన్నాడు. దీనికి మీరు ఇట్లనే మౌనంగా మా కర్మింతే, మా రాతింతే, ఆడు భూమిలో పోని ఆడికి ఇరవై ఎకరాలు ఉన్నది, ఆడు తీసుకునే మాకు రాలేదు తీసుకుంటున్నాడు. మీరు అడగకనే పోతురి. ఆడికి ఏం తెలుస్తుంది పేదోడికి అన్ని. ఎవరికైతే బియ్యం కావాలో బియ్యం అత్తలు, ఎవరికైతే బియ్యం అమ్ముకుంటే వాడికి బియ్యం కారట్టు ఉంటుంది. ఇవన్నీ నేను గమనించిన వ్యవస్థలు. ఇది మేము పోగానే అయ్యా మాకు రేషన్ లేదు, అయ్యా మాకు ఇల్లు లేదు, అయ్యా ఏం చేస్తాం. వచ్చినప్పుడేమో దొంగలకు ఎత్తిరి. ఇప్పుడు ప్రతి ఊరుకు రాలేను కదమ్మా నేను, వంద ఊర్లు ఒక్కొక్క మూడు నెలలకు ఒకసారి వస్తేనే ఐదేళ్ళు పడుతుంది నాకు. ఇప్పుడు మూడు నెలలు ఎందుకు చెప్తున్నా మీకు ఈ మాటలు అంటే, దయచేసి నా మాట వినండి. ఎంతో కొంత చేయడానికి వచ్చిన నాకు మీ సహకారం అందించండి, మీ గొంతులు వెగిల్చండి. ఒకవేళ మీకు ధైర్యం లేకపోతే మీ ఊర్లో ఎవడైనా చదువుకున్నోడు కొద్దిగా నిజాయితీ పడి ఉంటాడు చెప్పండి, ఎమ్మెల్యే గారికి చెప్పురా మా ఊర్లో అన్యాయం జరుగుతుంది, నాకు నమ్మకం ఉంది మా వాళ్ళ మీద, ధర్మం గురించి దేశం గురించి నిలిచిన ఉన్న వ్యవస్థలో ఉన్నాము, నా సహకారము నా మిత్రులే కాబట్టి వీళ్ళు మా వాళ్ళు ఈసారి న్యాయం చేస్తారు మీకు. కానీ మీరు న్యాయం చేయాలన్నా మళ్ళీ ఆడొక్కడు ఈడొక్కడు అడ్డం పడతాడు, రావణుడు పడ్డట్లు. కాబట్టి సార్ దయచేసి ఏ సమస్య ఉన్నా రాజకీయాలు వేరమ్మా, నాకు రాజకీయాలు మీరు ఏ పార్టీలో వేసుకోండి, ఒకటి ఇష్టం ఉన్నోడికి వేసుకోండి, మీకు మంచి అనిపించినోడికి వేసుకోండి. కానీ ఒక్కటి అది కూడా ఆలోచించండి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, కొద్దిగా నా కాళ్ళ మధ్యన కట్టె పెట్టేటోడిని తీసుకురాకండి. నేను చెప్తా అంటే అద్దంటోని, నేను నందిపేట పోదామంటే దాసనగర్ పోదామంటోని కాదు, పేదోళ్ళకి ఇద్దామంటే కాదు, మా కులపోడు మా బావకి ఇద్దామంటోని తీసుకురాకండి దయచేసి. కొద్దిగా మీ ఊర్లే మీకు ఏదైనా కష్టం పడితే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేటోడు, మీకు ఏదైనా దవాఖానలో పని చేస్తే పదివేలు తక్కువ చేయించేటోడు, లేదు మీకు ఏదైనా రేపు స్కూల్లో ఏదైనా పని పడితే ఆడు అత్తడు సొంత పని అనుకుంటాడు, లేకపోతే ఆ రోజు ఇచ్చే కళ్ళుకో మా వంద రూపాయలకో ఇబ్బంది పడి మా ఆడకట్టోడు మా కులపోడు అనుకుంటా మీరు మళ్ళీ ఎన్నుకోకండి. మీ ఇష్టం, మీరు ఎవడనుకుంటాడు, మీ మనసుకి ఏ ధర్మం ఉన్నది, ఏది న్యాయం ఉన్నది, వాడు మీ గ్రామానికి పనికొస్తాడా అని అనుకోండి. లేకపోతే తాగుబోతాడు, ఊరు ఉంచినోడిని, ఊర్లో దేనికి పనికిరానోడిని ఏం చేస్తారు? మధ్యాహ్నం పత్తలాట, పొద్దుగాల కళ్ళు, సాయంత్రం కోడి అయిపోయాయి. వచ్చినాయి వాళ్ళకొకరికి పంచుకునే, ఉన్నోడికి పెన్షన్ ఇచ్చే, బామ్మారికి దళిత బంధు ఇచ్చే, బాబాకు ఆ బంధు ఇచ్చే, ట్రాక్టర్ ఇచ్చే. కాబట్టి దయచేసి అమ్మా ఈ డబ్బులన్నీ మీ మీ పిల్లల్ని తాకట్టు పెట్టి తీసుకొస్తున్నాం. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, మీకు తెలియదు. మీకు తెలియకుండా మీ పిల్లలు అప్పుల పాలయ్యిండ్రు. అప్పు అయితే పర్వాలేదు, అది ఉన్నోడు తింటున్నాడు. ట్రాక్టర్ వస్తే ఉన్నోడికే, దళిత బంధు వస్తే ఉన్న దళితుడికే, పేదోడిని కొట్టి పెద్దోడికి పెడుతున్నారు. ఈ పాపం మంచిది కాదు. ఈ అంతటి కారణం మీరే. ఈ పది సంవత్సరాలు జరిగింది జరిగింది, కానీ ఈ ఐదు సంవత్సరాలు అన్నిటికీ నేను మీ కొడుకులాగా మీ అన్నదమ్ముల్లాగా ఉంటాను. అన్నీ ఎన్నో కొన్ని ఇస్తాం. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇవ్వటం, కానీ ఈసారన్నా కొద్దిగా తీసుకోండి మీరు పేదోళ్ళు. కళ్ళు మూతిందంటే కొట్టేస్తారు. ఒక్కరితో శక్తి పోరాటం కాదు వంద ఊర్లల్లో. మీరు కొద్దిగా సహకారం ఇవ్వండి పేదోళ్ళు. నాకు ఉన్నోళ్ళకు పగ అయినా లేని వాళ్ళకైనా నన్ను పట్టించుకోండి. ఉన్నోళ్ళకి ఎట్లైనా పగ అవుతున్నా, ఇంత బహిరంగంగా మాట్లాడుకుంటా అందరికీ పగ అవుతున్నా, కానీ నాకేమని, నాకు దేవుడు ఉన్నారు, మీరున్నారు, నాకేం కాదు. కానీ నేనేమంటున్నా, ఆ ఉసురు మంచిది కాదని చెప్తున్నా. కాబట్టి దయచేసి వచ్చే ఎలక్షన్లల్లా మీ ఇష్టం ఉన్నోడు కోటేసుకోండి, మీ కోడు మంచిగా ఉంటారు వేసుకోండి. లోపల ప ప ప ఇప్పుడు మొన్న ఓటేసిండ్రా? ఓటేసిండ్రా మీరు? లోపల పరద ఉన్నదా? పరద లోపల ఉన్నారా మీరు ఉన్నారా? అంటే మీ అంతరాత్మ ఉన్నది, పైన దేవుడు ఉన్నాడు, అంతేనా కాదమ్మా? కాబట్టి మీ ఇష్టం వేసుకోండి. మీకు మంచిగా అనిపించినోడు, మీకు మంచి చేసినోడు, చేతులు అనుకున్నోడు, అది ఏ పార్టీ నుండి వేసుకోండి. కొద్దిగా పేదోళ్ళు ఒకరికొకరు కండి. డెబ్బై ఐదు ఏళ్ళు తింటున్నారు తింటున్నారు కొడుకులు, ఉన్నోడు తింటున్నారు అన్ని, మళ్ళా తింటారు కొడుకులు. నేను ఉన్నోళ్ళకు కూడా చెప్తున్నా, దయచేసి పేదోళ్ళను బతకనియండి. మీకు అన్ని ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం, రైతు రుణమాఫీ ఇస్తున్నాం, ట్రాక్టర్లు వస్తున్నాయి, ఇంకా రకరకాలు వస్తున్నాయి. మీ పేద భార్యల మెడల నిండా బంగారం అయింది, కొడుకులు కార్లలో తిరుగుతున్నారు, అమెరికాకు ఇంజనీర్ పని చేస్తున్నారు. ఇంకెందుకురా ఈ పాపం సొమ్ము? నాలుగు ఎకరాలు మంచిగా అచ్చు కట్టుకో, నాలుగు సంచులు ఎక్కత్తది, ఏదైనా పంట పండిస్తే పది కడాయిల పసుపు వస్తుంది, పండించుకోండి. కానీ పేదోడికి వచ్చే రేషన్ కార్డు కొట్టేయడం, పేదోడికి వచ్చే ఇల్లు కొట్టేయడం, పేదోడికి వచ్చే ప్రతి స్కీమ్ కొట్టేయడం ఇది మంచిది కాదు. ఒకవేళ మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేను ఉన్న రోజులు మీ ఆటలు సాగాయి. మర్యాద చెప్తున్నా అందరికీ, డబ్బున్న వాళ్ళకు, డబ్బున్నోళ్ళు నేరం కాదు, కానీ పేదోడు సొమ్ము తినకండి. మీ సొమ్ము మీరు ఎంతైనా తినండి, మీ కష్టం చేసుకొని తినండి, వ్యాపారాలు చేసుకొని తినండి, బిజినెస్లు చేసుకొని తినండి, కాంట్రాక్ట్ చేసుకుని తినండి, పేదోడు సొమ్ము మాత్రం తినకండి.
కాబట్టి ఇవన్నీ ఉండాలి. ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చింది, బతకచ్చు, మీ పిల్లలు ఆడ బతకాల? చెప్పేటోడు లేడు, చెప్తే అర్థం కాదు. ఈ కుల పిచ్చి ఒకటి పట్టుకున్నది. ఏం కులం? తుర్కోళ్ళు చూడు ఎంత మంచిగా ఉంటారు, ఐదు సార్లు నమాజ్ చేసుకుంటారు వాళ్ళు, శుక్రవారం శుక్రవారం జుమ్మా నమాజ్ చేస్తారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఒకరికొకడు అవుతాడు. లేకపోవచ్చు, ఏదైనా కడుతున్నారు మసీద్ అంటే వంద రూపాయలు ఇస్తాడు ఆ పండ్ల దుకాణం పోడు. పాపపోళ్ళు పది పది కోట్లు వస్తున్న పది రూపాయలు ఇయ్యడు. గుడి కడుతున్నామంటే గుళ్ళ కోరు, పూజలు చెయ్యరు, సంస్కారం నేర్పరు. ఏడాదికి ఒక్కసారి జాతర చేస్తారు, కోసుకుంటారు, తింటారు కదా, ఆ రోజు బాటలు తాగుతారు, అయిపోయాయి. ఆ రోజే తిరుపతి పోతారు, మూడేళ్ళకి ఒకసారి మొక్కుతారు, మూడు రూపాయలు ఇచ్చి మూడు మూడు లక్షల మొక్కులు. ధర్మాన్ని కాపాడుకోండి, మీ పిల్లల భవిష్యత్తును కాపాడుకోండి. అక్కడ కులాలు ఎవరు చూస్తలేరు, ఆడు హిందూ అంటే కోసేస్తున్నారు బంగ్లాదేశ్లో. నువ్వు ఇంకోటి కొట్టకు, ఇంకోటి కొట్టకుండా చూసుకో, ఇంకోటి తిట్టకు, ఇంకోటి తిట్టకు. ఆడబిడ్డలు ఏడుస్తున్నారు, ఏమొస్తుంది, ఎవడొస్తాడు మనకు? ఆడు ఏడితే రాతుంది, ఇండియా ఉన్నది, మనం ఎటు పోదాం? కాబట్టి ఒక తెలిసిన పిల్లల్ని అడగండి, నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందేమో. రెండేళ్ళ అమ్మాయినమ్మా, రెండేళ్ళ దేశం ఒకప్పుడు మన దేశం, కొందరు దుర్మార్గులు దేశ విభజన. ఇప్పటికన్నా తెలుసుకోండి, సమాజంలో ఒకరికొకరు కండి, పేదోడికి పేదోడు కండి, ఏ పార్టీలో ఉండండి, కాంగ్రెస్లో ఉంటారా, బీజేపీలో ఉంటారా, ధర్మంకు ప్రమాదం వచ్చినప్పుడు ఒకరు కండి. క్రిస్టియన్లు చూడు ఎంత మంచిగా ఉంటారు, ముస్లిం సోదరులు చూడు ఎంత మంచిగా ఉంటారు. ఎవరికైనా అపాయం వచ్చిందంటే అసౌద్దీన్ ఓవైసీ చూసుకొస్తారు హైదరాబాద్కి వెళ్ళి, కానీ పక్కోడిని చంపితే కూడా పట్టించుకోకపోతే ఎట్లమ్మా? మన గతి మన భవిష్యత్తు కూడా అట్లే అవుతుంది మా బంగ్లాదేశ్లో అయినట్లు. దయచేసి మీ అందరికి చేతులెత్తి జోడించి అడుగుతున్నా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు అందరు ఒకటి కండి. ఈరోజు సాయంత్రం కూడా ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలకు మీ ఊర్లో కూడా కొవ్వొత్తుల కొవ్వొత్తి అంటే ఒంబత్తి అంటారు, ఒంబత్తుల ర్యాలీ ఉంటుంది. ఒక్క పది ఒక్క పది రూపాయల ఒంబత్తి మీ ఇంటికి వెళ్ళి బయట అడిగేయండి అమ్మా. ఆ బిడ్డల ఆ బిడ్డల ఆత్మలు శాంతిస్తాయి. కోసి వేలాడదీస్తున్నారు. హిందువైన ఏదైనా దేవుడు మీ మోరాలకించి ఇంకా చావకుంటూ ఉంటారు ఆ బిడ్డలు. వాళ్ళు చచ్చిన రోజు మనం ఏడకపోతే మనం చచ్చిన రోజు ఓడేడుతాడు. వాళ్ళు చచ్చిన రోజు మనం రోడ్డు మీదకి రాకపోతే మనం చచ్చిన వాడు ఓడొస్తాడు. దయచేసి మీ అందరికి చేతులు వచ్చి జోడించి అడుగుతున్నా, ఒక్క చనిపోయిన బిడ్డలకు ఒక్క కొవ్వొత్తి బయటికి రండి. ఈరోజు సాయంత్రం ఈ ఎనభై ఏడు గ్రామాలల్లా ధర్మం ఎవరిని మన అవసరం లేదు, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మనం ఐకమత్యంగా ఉందాం. నువ్వు కొట్ట నువ్వు కొట్టకు ఇంకోటి కొట్టకుండా చూసుకో, నువ్వు తిట్టకు ఇంకోటి తిట్టకుండా చూసుకో.
నేను చెప్పిన దాంట్లో ఏమన్నా నేను పోయినాక మేము బలంగా ఐక్యతగా ఉన్నారు ధర్మం విషయంలో. రాజకీయం చేయాలనుకున్నప్పుడు మీరు ఏ పార్టీలైనా చేసుకోండి, వాళ్ళు కూడా బయట ధర్మం ఒకటే ఉండాలి. ఇక రాయేది మూడు చెప్పిన మీకు, నెల నుంచి ఈ మూడు నెలల లోపల పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్లకు ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు, ఎస్సీలు అయితేనేమో ఆరు లక్షలు, మామూలు అయితే ఐదు లక్షలు. కొన్ని కొన్ని వస్తాయి, తొందరపడకండి. కానీ ఒక్కటి మాత్రం అందరు ఒక్కటైతేనే మీకు వస్తాయి, లేకపోతే మీరు కూర్చున్న వాళ్ళ గోళ్ళకు రావు, పేదోళ్ళకు అన్నీ ఉన్నోళ్ళకే పోతాయి. ఇది మాత్రం మంచిగా చెప్తున్నా, అధికారులకు కూడా చెప్పి పెట్టిన, ఎక్కడ కూడా డబ్బున్నోడికి ఈ పేదల స్కీములు రావద్దు. డబ్బున్నోళ్ళ స్కీములు వేరే ఉన్నాయి, వాళ్ళు ఏమైనా వేసుకోండి. ఈ మౌనం మంచిది కాదు. ఈ స్కూల్లో నోడు పట్టించుకుంటలేడు, ఓడుంటాడు ఈడ గరీబోళ్ళ పిల్లలు కాకపోతే ఓడుంటారు. ఉన్నారు మా పిల్లలు ఉన్నారు అలా ఉన్నారు, అజ్జీవన్ రెడ్డి పిల్లలు నా పిల్లలు ఉన్నారు అలా ఉన్నారా? చెప్తే అదేంది యాభై మంది మాదిగ బిడ్డలు కూలిపోతున్నది పట్టించుకుంటలేడు. కన్నోళ్ళు పట్టించుకుంటలేరు, టీచర్లు పట్టించుకుంటలేరు, గవర్నమెంట్ వాడు పట్టించుకుంటలేడు, దోసుకుంటోడు పట్టించుకుంటలేడు, దాచుకుంటోడు పట్టించుకుంటలేడు. కడుపు గాలి తెలంగాణ అసెంబ్లీలో అడిగిన, రండి రాచి చూడండి అన్న, బహిరంగంగా అడిగిన. ఎప్పుడైతే అడిగినో అప్పుడు మళ్ళీ వెంటనే ముఖ్యమంత్రి గారు కలెక్టర్ని పంపించి ఈరోజు రెండు కోట్ల నలభై లక్షలు శాంక్షన్ చేస్తున్నాడు. రెండు కోట్ల నలభై లక్షలు అడగాల. పెట్టెలత్తుని దుబాయ్కి వెళ్ళి చచ్చిపోతే నెలకు మూడు నెలలకు ఎన్నొద్దులు ఏడాలి పెళ్ళం తల్లి. ఎప్పుడు అత్తదో తెలియదు. ఏదో బతుకుతందుకు పోయినా మా గతి లేక పోయినాం, ఎడారి ఎండలలో పోయినాం, ఏదో కర్మ కాలింది సచ్చినాం. ఎప్పుడు రావాల శవం? తెచ్చేటోడు లేడు, తెచ్చే లేడు. ఎన్ని రోజులు ఏడుస్తారు పెళ్ళం కూడా, భార్య పిల్లలు కూడా ఎన్ని రోజులు ఏడుస్తారమ్మా? లావంటే పన్నెండు రోజులు ఏడుస్తారు. దుఃఖం అది మూడు నెలలకు వస్తాయి, ఆరు నెలలకు వస్తాయి శవాలు. దాని గురించి కూడా అడిగిన, మా కర్మ రెండు తరాలు ఇట్లా అనుభవిస్తున్నాం ముఖ్యమంత్రి గారు, మాకు న్యాయం చేయండి అంటే ఈరోజు దానికి కూడా ఒక వంద కోట్లు పెట్టి కార్పొరేషన్ పెడుతున్నారు. అడగాల, పోరాటం, పోరాటం, పేదోడు గురించి పోరాటం, లేనోడు గురించి పోరాటం. రాజకీయం అంటే ఉన్నోడు గురించో, దాచుకుంటోడు గురించో, దోసుకుంటోడు గురించి కాదు. కాబట్టి మీ అందరూ నాకు సహకారం అందించండి. ప్రాంతంలో మ్యాక్సిమం ఎంత తొందరగా వీలైతే తొందరగా పేదోళ్ళకు రేషన్ కార్డ్స్ అందరు కలిపి ఇప్పుడు ఐదు వేల మందికి హాస్టల్ కట్టిస్తున్నాం. వంద కోట్లతో, వంద కోట్లతో కొట్లాడుతున్నాం. కొడంగల్ మధిర తర్వాత ఆర్మూర్కి వస్తుంది. మాకెందుకు ఇవ్వరు? మా దగ్గర ఆడబిడ్డలు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు, మురికి గుంటల పక్కన. నేను నా ఫ్యాక్టరీల గురించి కొట్లాడతలేను. నా మీ కొడుకుగా నన్ను కాపాడుకోండి, చేసిపోతా, ఏదో ఒకటి లేనోడికి చేసిపోతా. ఒక్కసారి చూడండి ఇప్పుడు ఎట్లా ఉంటుంది తడాక, ఎట్లున్నది ఇంతకుముందు. ఎమ్మెల్యే గారు బామర్దని ఒకడు, వాడు చుట్టమని ఒకడు, సర్పంచ్ అని ఒకడు. ఇప్పుడు చెప్పండి, మా ఒకడు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారా? ఏమైనా కేసులు ఉన్నాయా? ఏమైనా బెదిరింపులు ఉన్నాయా? ధర్మం, ధర్మం నాలుగు పాదాల మీద అనిపిస్తుంది. ధర్మం నాలుగు పాదాల మీద.
అందరు కలిసి ఉండాలా. తుర్కోళ్ళు, క్రిస్టియన్ వాళ్ళు, హిందువులు అందరూ కలిసి ఉండాలి. వాళ్ళంతా మన దాంట్లోకి వెళ్ళి పోయిన వాళ్ళే, మన రక్తం. కొందరు చరిత్ర తెలియదు, కొందరు తెలిసి ఉంటుంది. అందరూ మన తాత ముత్తాతల టైంలో బలహీనపడి ఆ కులంతో చిన్న చూపు చూడకండి. కులం అనేది మనకు తెలియకుండా నచ్చింది. ధర్మం ఒకటే, హిందూ మతం ఒకటే. మతాలు ఏదైనా కులాలు ఏదైనా అందరు కలిసి ఉండండి, ధర్మం కూడా కాపాడుకోండి. ముస్లిం సోదరులు ఎట్లా ఐకమత్యంగా ఉంటున్నారో హిందువులు కూడా ఐకమత్యంగా ఉండండి, అప్పుడే కరెక్ట్ ఉంటుంది లెక్క. ఉంటే చెప్పండి. ఇప్పుడు ఊరుకు రెండు చెక్కులు ఇచ్చేసి మిగతా మన వాళ్ళు వంచేస్తారు. ఒకవేళ ఇక్కడ రానోళ్ళు ఉంటే ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు వందల చెక్కులు వచ్చినాయి. ఒక ఒక్కరిని ఒక్కరిని ఆరుమూరు ఒక్కరిని రెండు వేల చెక్కులు తీసుకొచ్చిన మొత్తం కొట్లాడి కొట్లాడి వాళ్ళకి అది అది నాకు చీర పెట్టలేదు, లేకపోతే అటు పోలేదు, ఈ పండగ చేసుకోలేదు, ఆ పండగ చేసుకోలేదు కూడా ఉన్నాయని ఖరాబ్ చేసుకోకండి. అవి ఉన్నాయి ఇంత దగ్గర పెట్టుకోండి. మళ్ళీ ఏదైనా మంచి చెడు అయితే కాలం కలిసి లేకపోతే ఖర్చు పెట్టుకోవచ్చు.